జై శ్రీరామ్ అండి. ముందుగా ఒక మంచి విషయం చెప్పుకొని ఆ తర్వాత ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. మీ ఇంటి ముందుకి మీరు పిలవకుండానే గోవులు వస్తున్నాయి అంటే చాలా త్వరలో మీ ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుందని సంకేతం. మీరు ఊహించకుండా ఒక అతిథి కానీ సువాసిని కానీ మీ ఇంటికి వస్తే భగవంతుడు మీకు ఏదో మేలు చేయబోతున్నాడని గుర్తు. పూజ గదిలో మీరు చూస్తూ ఉండగానే ఒక పుష్పం పటం మీద నుంచి జారి కింద పడితే ఏదో మంచి జరగబోతుందని గుర్తు. హోమం జరుగుతూ ఉండగా అగ్ని కనుక కుడివైపుకి వెళితే మీ పంట పండినట్లే. తల్లిదండ్రులు పిల్లల సుఖం కోసం తాపత్రయపడడం సహజమే. కానీ పిల్లలు తల్లిదండ్రుల సుఖ సంతోషాల కోసం తాపత్రయ పడితే ఇక ఆ ఇంటికి ఎటువంటి లోటు ఏర్పడదు. ఇంట్లో స్త్రీ కనుక నిత్యం చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ వచ్చిన అతిథుల్ని మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తుందో ఆ ఇంట్లో నిత్యం మంగళ తోరణాలు కట్టబడి ఉంటాయి. ఇది ముమ్మాటికి నిజం. ఇవన్నీ నేను ఆచరిస్తూ మీతో పంచుకుంటున్నాను. ఈ విషయం కనుక మీ అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అబ్బాయి పేరు రాజు, వీళ్ళ కులం వచ్చేసి గౌడ్స్ కులం. వివాహం జరిగిన కొన్నేళ్ల తర్వాత భార్య చనిపోయింది. ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. దాదాపు 1 కోటి వరకు ప్రాపర్టీస్ ఉన్నాయి. అబ్బాయిది భరణి నక్షత్రం, హైట్ వచ్చేసి 5.4 ఇంచెస్, BBA చదువుకొని కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాడు. ఇక ఆదాయం నెలకి 40,000 రూపాయలు ఉంటుంది. తండ్రి లేరు, తల్లి హౌస్ వైఫ్. సో ఇతనికి పిల్లలు ఉన్నారు కాబట్టి ఎవరైనా అమ్మాయి డివోర్స్ అయినా పర్వాలేదు అంటున్నారు, అండ్ Widow అమ్మాయి అయినా పర్వాలేదు అంటున్నారు. ఇక పిల్లల్ని కూడా చూసుకోగలిగితే వెంటనే కాంటాక్ట్ చేయమని రాజ్ డీటెయిల్స్ని మా hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకున్నారు. ఇక ఎవరికైనా ఈ డీటెయిల్స్ నచ్చినట్లయితే వెంటనే మీ డీటెయిల్స్ విత్ ఫొటోస్ మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.